కృపయు సమాధానమును మీకు తోడయుండునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి ధ్యాన భాగము ఆదికాండం 21వ అధ్యాయము 1-2 వచనాలు. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుని సన్నిధిలో నిందారహితంగా నడిచేటువంటి వారికి మేళ్లు అనేకము దాచబడి ఉంటాయి. వాటిని మనం మర్చిపోకూడదు, విస్మరించకూడదు. ఎప్పుడైతే మనం ప్రభువుకు లోబడి ఆయన చిత్తానుసారంగా నడవడం ప్రారంభిస్తామో ఆయన ఏ మేలు చేయక మానడు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టునని వాక్యం సెలవిస్తుంది. ఆయన యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడని లేఖనం సాక్ష్యమిస్తుంది. అబ్రహాము జీవితంలో ప్రభువును అంగీకరించి ఆయనను వెంబడిస్తూ వచ్చాడు. ఆయన వెంబడించిన ప్రకారముగా ప్రభు తన ఆత్మీయ జీవితాన్ని దీవించడాన్ని మనం ఇక్కడ చూస్తాం. యెహోవా తాను చెప్పిన ప్రకారము, ఇది మన జీవితంలో మనం మర్చిపోకూడనటువంటి మాట. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. ఆయన మాటలలో పొల్లైనను సున్నైనను తప్పోటి కంటే భూమి ఆకాశములు గతించుట చాలా సులభమని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి చెప్పిన మాట ప్రకారముగా నిర్ణయ కాలంలో శారాను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ రోజున మీ కుటుంబాల్లో ఏవైనా లోపముంటే, మీ ఆత్మీయ జీవితంలో లేక శారీరకమైన భౌతిక సంబంధమైన జీవితంలో ఏ విధమైనటువంటి ఇరుకు ఇబ్బంది ఉన్నను ప్రభు యొక్క నిర్ణయ కాలం ఒకటి ఉన్నది. దాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రభు నిర్ణయ కాలంలో మీకు తప్పక జవాబును ఆయన ఇస్తాడు. ఎందుకంటే ఆయన చెప్పిన మాట ప్రకారంగా చేసే దేవుడు. అయితే మనం ఆయనకు లోబడినప్పుడు ఆయన నిర్ణయ కాలంలో మన జీవితంలో గొప్ప మేళ్ళను చేస్తాడు. దాని కొరకై కనిపెట్టుకొని నిరీక్షణతో ఉండవలసిందిగా మీకు జ్ఞాపకం చేస్తాను. అలాగనే మత్తయి సువార్త 28వ అధ్యాయం 6వ వచనంలో యేసు ప్రభువాని గురించి వ్రాయబడిన మాట, ఆయన చెప్పినట్లే తిరిగి లేచాడు, ఆయన ఇక్కడ లేడు. ఎందుకనగా ఆయన చెప్పినట్లుగా చేశాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. సజీవుడైనటువంటి ప్రభు, విశ్వాసమున్న కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు ప్రభు వారి వైపు చూసినట్లయితే నిర్ణయ కాలంలో తగిన కాలంలో ఆయన మన జీవితంలో మేళ్ళం చేసే దేవుడు. ప్రభువు మీకు దీవెనలను అనుగ్రహించనుగాక. చెప్పిన ప్రకారముగా శారాను దర్శించిన దేవుడు, నిర్ణయ కాలంలో ఫలమిచ్చిన దేవుడు మనకు తోడుగా ఉండి ప్రతి అవసరాన్ని క్రీస్తు యేసులో ఫిలిప్పీ 4:19 ప్రకారముగా తీర్చునుగాక. ఆమెన్, ఆమెన్. సర్వశక్తి మిక్కిలి కనికరం కలిగిన మా ప్రభువా, పరిశుద్ధమైన మా తండ్రి ప్రభా, ఎవరి జీవితంలో ఏ కొరతలతో మాకు తెలియదు కానీ ప్రభా సమస్తము ఎరిగిన దేవుడు, జరిగించే దేవుడు నీవే. మా ప్రభా చెప్పిన ప్రకారంగా చేసే దేవుడు. మనుషులైతే నమ్మదగిన వారు, ప్రభా నీవెంతైనా నమ్మదగిన దేవుడు. ప్రభా కృప చూపండి మా తండ్రి. ఎవరి అవసరం కొలది వారికి ప్రభా నిర్ణయకాలంలో మా తండ్రి మీరు చేస్తున్న ప్రతి విధమైనటువంటి ప్రభా ఫలములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృపాహస్తాలకు అప్పగించుకొనొచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగాలు అనుగ్రహించండి. వ్యాపారస్తులకు మా తండ్రి దుర్లాభం కాక లాభం అనుగ్రహించండి. అలాగే మా తండ్రి ఉద్యోగస్తులకు ఉద్యోగ భద్రత క్షేమం అనుగ్రహించండి. వారి ప్రయాణాలు దీవించండి. విద్యార్థులకు అత్యధికమైనటువంటి విజయాన్ని అనుగ్రహించండి. ఈ రీతిగా మా ప్రభా ప్రతి అవసరాన్ని క్రీస్తు యేసులో తీర్చుమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వీడియోను మీరు షేర్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.